Duvvada సీనుగాండు, ఆ సీనుగాడు విషయానికి వీడు చేసిన లంగా లత్తుకోరు పని ఏంటంటే, సరే ఓ భార్యాభర్తలు ఇద్దరు ఉండంగా తండ్రి సైడ్ నుంచి ఆస్తి వస్తుంది, అత్త మామల ఇంటి నుంచి ఆస్తి వస్తుంది. వీడు చేసిన పని ఏంటంటే బ్రహ్మాండంగా చెప్పాడు. ఎవరు? కాళ్ళకూరి నారాయణరావు గారు ఏనాడో చెప్పిండు, తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిళ్లతో తెచ్చి పోసినాను మాధురి.
మాధురి, ఓహో ఈ మాధురియా?
ఇంకా అర్థం చేసుకుంటారు పబ్లిక్, మనం చెప్పల్లా. ఆ వాడు చేసిన పని చెప్తుండా, దువ్వాడ సీనుగాండు చేసిన పని. తండ్రి గట్టిన ఇల్లు దాయాదులకు విక్రహించి, దాయాదులు అంటే ఎవరా? వాళ్ళ కుటుంబం వాళ్ళు ఉంటారు కదా, ఆ వస్తు ఇంటి వస్తువులు చేయించి ఇచ్చాను మాధురి అనుకోవచ్చు. తర్వాత అత్తవారు రాసి ఇచ్చిన అంటుమామిడ తోటను నీవు కోరగా రాసి ఇచ్చినాను మాధురి. అర్థమైందా? కులసతి, కులసతి అంటే ఎవరు? భార్య, ధర్మపత్ని. కులసతి మేని బంగారు ఆభరణములు, బంగారు ఆభరణములు మంగళసూత్రము కూడా కొని వచ్చి నీ ఇంట గుప్పినాను మాధురి. అర్థమైందా? తర్వాత కులము వారెల్ల మా కులము వారెల్ల నీకిది కూడదు కూడదన్న భార్య నూతికి గోతికి పరుగులిడిన లెక్క చేయక నీ ఇంటి కుక్కవోలే కాచుకొని ఇట్లున్నాను మాదిరి కలికి నేడు. మన పెద్దోళ్ళు చెప్పిన తప్ప ఒప్ప ఇప్పుడు చెప్పు రాధాకృష్ణ నాక.
ఇప్పుడు ఏం జరుగుతుంది? వాళ్ళు ముందే చెప్పారు, రాశారు, అప్పుడే రాశారు,
స్పష్టంగా రాశారా లేదా? వీడు వేశ్యాలోలుడై పరస్త్రీయ వ్యామోహంలో పడితే కడుపుని పుట్టిన బిడ్డలని అనాథలను చేసేసి సంరక్షకుడుగా ఉండాల్సినటువంటి వాడు ఈరోజు ఈ మొత్తం బయటకు వచ్చితే ఎలా ఎలా పరస్త్రీతో నువ్వు వ్యామోహంతో తిరుగుతుంటే ఏ స్త్రీ అయినా ఊరుకుంటుందా?
రోడ్డు మీద పడేసి
ఉండదు కదా. సరే, తల్లి గమ్ముగా ఉన్న బిడ్డలు ఎందుకుంటారు? ఒక అమ్మాయి మెడిసిన్ చదువుతుందంట, అమ్మాయికి రేపు పెళ్ళి ఎడ చేయాలా?
ఎలా చేసుకుంటారు?
చేసుకునేది ఎవరో ఒకరు చేసుకుంటారు. ఈడంటే ఎదవ అంటే మంచి మంచి మనుషులు ఉంటారు లోకంలో. కాబట్టి ఇదేం పని ఈడికి పోయే కాలం? అందులో ఈడు ఎమ్మెల్సీ అంట. ఒరే పెద్దల సభలో నీలాంటి దుష్టులు, కలుడు అంటే దుర్మార్గులు ఉండొచ్చురా? చివరి సిగ్గుంటే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి పోరా. నేను అంటుండారా, ఒరే సిగ్గులేని జన్మ నీది. ఆమెకు ముగ్గురు బిడ్డలంట.
అరవై ఏళ్ల వయసులో లేటు వయసులో ఘాటు ప్రేమ, లేటు వయసులో ఘాటు ప్రేమ అంట.
ఘాటు ప్రేమ.
ఆ ముసలోడు మంచి రసిక శిరోమణి బిరుదియొచ్చు, తెక్కిలోళ్ళంతా రసిక శిరోమణి అని బిరుదు ఇవ్వండిరా నాయన వాడికి. అందువల్ల ఇంటి గుట్టు వీధులు పాలు చేసుకొని ఒక ప్రజాప్రతినిధిగా ఉండి అందులో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే కూడా కాదు వీడు, పెద్దల సభలో నీలాంటి దుష్టుడు దుర్మార్గుడు ఉండొచ్చా? మీరు చెప్పండి, ఇది ధర్మమా? ఎంతకుముందు ఏమన్నాడు పవన్ కళ్యాణ్ గురించి, ఏకపత్ని వ్రతం గురించి లెక్చర్లు ఇచ్చిండుగా ఈ పుడింగుగాడే, గంటలు గంటలు ఇచ్చిండు కదా ఏకపత్ని వ్రతం గురించి.
గంటల గంటలు లెక్చర్ ఇచ్చాడుగా.
ఇప్పుడు ఏమైందిరా నీ బతుక? బస్ స్టాండింగ్ అయింది, టెక్కిలు బస్ స్టాండింగ్ అయిందా లేదా? అందువల్ల ఏంటంటే ఇటువంటి విషప కన్యల వలలో, ఈ వలలో వలలో చిక్కుకుంటే వీళ్ళని ఊరకాంతలో వారకాంతలో అంటారు. వీడి కాడ సంపద చూసి, వీడి కాడ ఉన్న ఆస్తిపాస్తులు చూసి ఈయన్ని ఇంకొకరు అమ్మిడికి బాగాలేదా, నీ అమ్మిడి ఎందుకు తిరిగింది అంటే నొక్కేయటానికి. అంటే అందువల్ల ఏంటంటే ఆమె నవరస నటన నవరస నటన రతి భంగిమలతో ఈయన ఫ్లాట్ అయిపోయిండు. అందువల్ల లేటు వయసులో గోటు ఘాటు ప్రేమలో పడిపోయి పెళ్ళాం పిల్లల్ని అనాథలు చేసిండ్రు, వాళ్ళు తిరుగుబాటు చేసారు. రే సిగ్గు తెచ్చుకొని క్షమాపణ కోరి ఆ పిల్లలతో ఉండరా, ఒక మంచి తండ్రి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి, క్షమాపణని మించిన శిక్ష ఏదీ లేదు. క్షమాపణ కోరితే ఎవరినైనా దయాగుణం అంటే క్షమాగుణాన్ని మించిన దయాగుణం లేదంటారు పెద్దలు. అందువల్ల ఆ భార్య పిల్లల కాళ్ళు పెట్టుకొని భద్రంగా కాపురం చేసుకోరా అయ్యా, ఎందుకురా నవ్వులు పాలైపోయినావు కదరా, థూ అని మకాను ఛీ థూ అని వస్తుండ్రా మహాన. అందువల్ల ఇంకేముందరా నీకు జీవితమా? నీ జీవితాన్ని నువ్వే నాగావళి నదిలోనో వంశధార నదిలోనో పండబెట్టుకుని, లేకపోతే ఆ బంగాళాఖాతంలో దూకి చచ్చిపో, సమాజానికి పట్టిన దరిద్రం వదిలిపోద్దని నేను చెప్పగలను. కనీసం పార్టీ నుంచి అన్నా యువజన శ్రామిక రైతు పార్టీ సస్పెండ్ చేసిందా? వాళ్ళకి కావాల్సింది ఇటువంటి వాళ్ళే.
అవునండి, మొత్తం చూసుకుంటే గోరంట్ల మాధవ్ చేశాడు, వదిలిపెట్టారు కదా.
ఇప్పుడు కానీ చూడు, శాంతి శాంతికి భద్రత లేదు, విజయసాయిరెడ్డికి మనశ్శాంతి లేదు. వీడు పల్నాడు చూసే సత్తెనపల్లి ఎమ్మెల్యే అంబటి రాంబాబు సంబరాల రాంబాబు అయిపోయి సంగ సంక్రాంతిలో డ్యాన్స్ చేసుకుంటా సో రాష్ట్రాన్ని గాలి కుదేసి సంజనా సుఖంలతో సంస పాడుతుంది. కనీసం వాళ్ళ అల్లుడే చెప్పిండు, ఇంటల్లుడే చెప్పిండు, వీడు నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు, కల్లుడు అని. తర్వాత వాడు అవంతి శ్రీనివాసు అరగంట చాలు అని వాడొకడు మంత్రిగా ఉండి వాడొక దుష్టుడు, ఆ గోరంట్ల మాధవగాడు ఒకడు హిందూపురం ఎంపీ. ఏమి బతుకులరా మీ బతుకులా, థూ మీ బతుకులు చెడ. అందువల్ల ప్రజలు అన్నీ ఆలోచిస్తున్నారు. రాజకీయ పార్టీలు కూడా ప్రజాస్వామ్య ముసుగులో రాజకీయంలో ఇటువంటి ఎదవలు ఎవరన్నా ఉంటే ఏరి పారేయాల రాజకీయ పార్టీలు. అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఇటువంటి ఈ కామాంధులు ఎవరైతే ఉంటారో పసిగట్టి ఒక కంట కనిపెట్టి అన్ని రాజకీయ పార్టీలు ఏరిపారేయాలనేదే నా యొక్క ఉద్యమం. ఇటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో కానీ ఉంటే ప్రజాస్వామ్యానికి సమాజానికి వీళ్ళ చీడ పేడ పురుగుల్లాగా తయారవుతారు. కాబట్టి ఈ దువ్వాడ సీనుగాడు అనే గాండుగాడు చేసిన పని మూటికి ముమ్మాటికి తప్పు తప్పు. ఇప్పుడు ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గృహహింస చట్టం కింద ఎత్తి జైల్లో పెట్టాల వాడిని. అమ్మాయి చేత కంప్లైంట్ తీసుకొని గృహహింస చట్టం బలమైన కఠినమైన చట్టాలు ఉండే కాబట్టి ఎత్తి జైల్లో వేయాల. ఎందుకు ఆలోచిస్తుంది మన హోమ్ మినిస్టర్ అనితా గారు? ఇవాళ ప్రతిదానికి పరిగెత్తుకుని వచ్చేటటువంటి హ్యూమన్ కమి హ్యూమన్ రైట్ కమిషన్ ఎటపోయింది? ఎక్కడ తొంగోనుంది? హ్యూమన్ రైట్ కమిషన్ చైర్పర్సన్ ఎక్కడ తొంగోనుంది? పోయవద్దా? ఇప్పుడు ఆడ సమస్య ఉంది, దాన్ని తీర్చాలిగా.
అవును, మలయాళ కదా.
ఒక ఇడాకు లేకుండా సిగ్గు లేకుండా ఆ మాధురి అనే మనిషి బయటకు వచ్చి నేను కలిసి ఉంటున్నాను, కలిసి కాపురం చేస్తున్నాను, ముద్దులు పెట్టుకుంటున్నాను అంటే ఇది నేరం. కాబట్టి వాళ్ళిద్దరిని జైలుకి పంపించాల్సింది. ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేయాలంటే తక్షణం సుమోటాగా కేసు రిజిస్టర్ చేసేసి ఎత్తి గృహహింస చట్టం కింద జైల్లో పడేయాల. దువ్వాడ సీనుగాడికి బయట ఉండే అర్హత లేదు. ఆ అమ్మాయిని కూడా ఇల్లీగల్ గా సంసారం చేస్తుంది, ఆ అమ్మాయిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడితే జైల్లో సంసారం పెట్టేయాలి వాళ్ళకి. అంతే తప్ప వాళ్ళు బయట ఉండాల్సిన వ్యక్తులు కానీ నేను స్పష్టంగా చెప్పగలను. ఒక బా ఒక చట్టం ఉంది, చట్ట ప్రకారం విడాకులు తీసుకొని పెళ్లి చేసుకోవాలా. విడాకులు తీసుకోకుండా నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నా ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే కుదరదు. ఇది ప్రజాస్వామ్యం. చట్టబద్ధంగా ముందు ఇమ్మీడియట్గా ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ అనితా గారు సుమోటాగా కేసు సేకరణ చేసి దువ్వాడ సీన్ని అరెస్ట్ చేసి కటకటాల్లోకి నెట్టవలసిందిగా నేనైతే ఘంటాపదంగా చెప్తున్నాను.